అందరికీ నమస్కారం, నేను మీ హరి. చాలా మందికి కర్మ అంటే ఏంటి, కర్మ యొక్క ఫలితం ఏంటి, ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి, చాలా సందేహాలు ఉంటాయి. ఇటువంటి సందేహాలన్నింటినీ కూడా మన పురాణ ఇతిహాసాలు ఏనాడు వివరించాయి. కర్మకు సంబంధించి ఒక చిన్న కథను మనం ఈరోజు తెలుసుకుందాం. పాండవులలో అందరికంటే పెద్దవాడు ధర్మరాజు. ధర్మరాజు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగి రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు. అటువంటి రాజు కూడా ఒకానొక సమయంలో అడవుల పాలయ్యాడు, వనవాసానికి వెళ్ళాడు. అంటే ఆయన లోగా ఉన్నటువంటి సమయంలో, అంటే ఆయన ఆలోచనలు, ఆయన యొక్క పరిస్థితి దిగజారిపోయినటువంటి సమయంలో ఆయనకి ఎన్నో సందేహాలు కలిగాయి. నేను ఇంత ధర్మాత్ముని కదా, నాకే ఎందుకు ఇలాగ జరుగుతున్నాయి అని చెప్పి ఆయన ఆయనలో ఆయనే చాలా మదన పడుతూ ఉండేవాడు. ఆయన వనవాసం చేస్తున్నటువంటి సమయంలో ఆయన అన్నదమ్ములతో పాటుగా చిరంజీవులలో ఒకరైనటువంటి మార్కండేయ మహర్షి ఆయనకి కలిశారనమాట. ధర్మరాజుకి చిరంజీవులలో ఒకరు అంటే ఆయన ఈ భూమి ఉన్నంతకాలం కూడా ఈ భూమి పైన నివసించేటటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తి, మహాశివభక్తుడు మార్కండేయ మహర్షి. మార్కండేయ మహర్షికి అడుగుతాడు ఆయనకి కలిగినటువంటి ధర్మ సందేహాలని. అప్పుడు మార్కండేయ మహర్షి వాటికి సమాధానం చెప్తూ ఉంటాడు. అటువంటి ప్రశ్నల్లో ఒకటి మార్కండేయ మహర్షికి చాలా జిజ్ఞాసతో అడుగుతాడు అనమాట. ఎందుకంటే మార్కండేయ మహర్షి చిరంజీవి కాబట్టి, మార్కండేయ మహర్షి మీకంటే చిరంజీవులు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారా అని చెప్పి అడగడం జరుగుతుంది. అప్పుడు మార్కండేయ మహర్షి నాకంటే చిరంజీవులు చాలా మంది ఈ భూమి మీద ఉన్నారని సమాధానం చెప్తాడు. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న సంఘటనను నీకు చెప్తాను అని చెప్పి ధర్మరాజుకి ఈ కథను చెప్తాడనమాట. అయితే ధర్మరాజా, నీకు ఒక సంఘటన చెప్తానని చెప్తూ, చాలా సంవత్సరాలుగా స్వర్గంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక మహారాజు నివసిస్తూ ఉండేవాడు. అంటే ఆయన భూలోకంలో చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల ఆయనకి స్వర్గంలో స్థానం లభిస్తుంది. అప్పుడు మార్కండేయ మహర్షి ధర్మరాజుకి ఈ సంఘటన కోసం చెప్తూ, ఇంద్రద్యుమ్న మహారాజు వద్దకు ఒకరోజు దేవతలు వచ్చి ఇంద్రద్యుమ్నుడికి చెప్తారు. ఏమనంటే, రాజా, నువ్వు స్వర్గంలో ఉన్నటువంటి సమయం అయిపోయింది. ఎందుకంటే భూలోకంలో నువ్వు చేసినటువంటి పుణ్యకార్యాలు, ధర్మాలు, దానాలు ఏవైతే ఉన్నాయో అది భూలోకంలో నివసిస్తున్నటువంటి వ్యక్తులు మర్చిపోయారు. నువ్వు ఇక్కడికి వచ్చి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది, కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది. కాబట్టి నువ్వు మళ్ళీ భూలోకానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది అని చెప్పి ఇంద్రద్యుమ్న మహారాజుకి చెప్తారనమాట. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు తనకున్నటువంటి తక్కువ సమయాన్ని వినియోగించుకొని భూలోకానికి వస్తాడు. వచ్చి మార్కండేయ మహర్షిని కలుస్తాడు. కలిసి అడుగుతాడనమాట, మార్కండేయ మహర్షి, నేను ఇంద్రద్యుమ్న మహారాజుని, నేను మీకు తెలుసా అని చెప్పి మార్కండేయ మహర్షిని అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి ఏమని అంటాడంటే, నేను కొన్ని వందల సంవత్సరాలుగా తపోనిష్టలో ఉండిపోయాను, నువ్వు నాకు గుర్తులేదని చెప్పి ఇంద్రద్యుమ్న మహారాజుకి సమాధానం చెప్తాడు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు వినయంతో మార్కండేయ మహర్షిని వేడుకుంటాడు. ఏంటనంటే, మీకంటే ముందు పుట్టినటువంటి ఎవరైనా ఉంటే గనక వారి దగ్గరికి నన్ను పట్టుకు వెళ్ళండి అని చెప్పి. అప్పుడు మార్కండేయ మహర్షి సమాధానమిస్తూ, నాకంటే ముందు పుట్టినటువంటి ప్రావరకర్ణుడు అనే ఒక గుడ్లగూబ హిమాలయాల్లో నివసిస్తుందని చెప్తాడు. అప్పుడు వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజు అశ్వరూపం ధరిస్తాడు, అంటే ఒక గుర్రం రూపం ధరిస్తాడు. మార్కండేయ మహర్షి దానిని అధిరోహించి ఇద్దరూ కలిసి హిమాలయాలకు వెళ్లి మార్కండేయ మహర్షిని గుర్తించినటువంటి గుడ్లగూబ, ఆ గుడ్లగూబ పేరు ప్రావరకర్ణుడు నమస్కరించి ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు మార్కండేయ మహర్షి చెప్తారు ఏంటంటే, అశ్వరూపంలో ఉన్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు నీకు ఏమైనా గుర్తున్నాడా అని చెప్పి అడగటంతో ఆ ప్రావరకర్ణుడు ఏమంటాడంటే, నాకంతగా గుర్తులేదు, కానీ ఈ దగ్గరలో ఇంద్రద్యుమ్న సరస్సు అనే ఒక సరస్సు ఉంది, అందులో నాడీజంగుడు అనే ఒక కొంగ నివసిస్తుంది, అది నాకంటే ముందు పుట్టింది అని చెప్పి చెప్పడంతో ఇంద్రద్యుమ్న సరస్సులో నివసిస్తున్నటువంటి నాడీజంగుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ కొంగ మార్కండేయ మహర్షిని గుర్తిస్తుంది. కానీ అశ్వరూపంలో ఉన్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు గురించి చెప్పినా నాకు తెలియకపోవచ్చు, కానీ ఇదే ఇంద్రద్యుమ్న సరస్సులో అకూపారమ అనే ఒక తాబేలు నాకంటే కొన్ని వేల సంవత్సరాలుగా నివసిస్తూ ఉంది, ఆయనకి ఈ ఇంద్రద్యుమ్న గురించి తెలిసే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడంతో అందరూ కలిసి వెళ్ళగానే మన మార్కండేయ మహర్షి ఇంద్రద్యుమ్నుని గురించి చెప్పడం జరుగుతుంది. చెప్పగానే తాబేలు ఎంతో సంతోషంతో ఎంతో పారవశ్యంతో ఇంద్రద్యుమ్నుడికి నమస్కరిస్తుంది. అప్పుడు ఆ అకూపారమ అనే తాబేలు చెప్తుందనమాట, ఇంద్రద్యుమ్న మహారాజు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ అశ్వమేధ యాగాలను చేశారు, అలాగే ఎన్నో వేల గోవులను కూడా దానం ఇచ్చారు, అందువల్ల ఏర్పడినటువంటి ఈ సరస్సే ఈ ఇంద్రద్యుమ్న సరస్సు అని. దానితో ఈ మాటలను దేవతలు వింటారనమాట. ఎక్కడ స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతలు ఈ ఇంద్రద్యుమ్నుడితో మాట్లాడుతున్నటువంటి మాటలను వినగానే ఇంద్రద్యుమ్న మహారాజు దగ్గరికి వచ్చి, రాజా మీరు మళ్ళీ స్వర్గలోకానికి రండి, మీరు చేసినటువంటి ఈ పుణ్యకార్యాల వల్ల మీకు ఇంకా స్వర్గంలో ఉండే అవకాశం ఉంది అని చెప్పగానే ఇంద్రద్యుమ్న మహారాజు దేవతలకు నమస్కరించి అందరినీ కూడా ఎవరి స్థానాలలో వాళ్ళని మళ్ళీ వదిలేసి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతాడనమాట. దీని ద్వారా మనకి తెలిసింది ఏంటంటే, ధర్మరాజు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మీకంటే చిరంజీవులు ఎవరైనా ఉన్నారా అని. వెంటనే మార్కండేయ మహర్షి నాకంటే చిరంజీవులు ఉన్నారు అని చెప్తూనే కర్మ యొక్క ప్రారబ్ధ విశిష్టాన్ని కూడా ధర్మరాజుకు చెప్పాడు. అంటే ధర్మరాజు చాలా లోలో ఉన్నాడు, ఆయనకి ధైర్యం చెప్పాలి. ధైర్యం చెప్పడానికి ఈ సంఘటనను వినియోగించుకున్నాడు మార్కండేయ మహర్షి. ఇంద్రద్యుమ్న మహారాజు సరస్సును సృష్టించలేదు, కానీ అక్కడ కొన్ని అశ్వమేధ యాగాలను అలాగే కొన్ని వేల గోదానాలను చేయడం వల్ల ఏర్పడినటువంటి ఇంద్రద్యుమ్న సరస్సు. ఆ సరస్సులో నివసిస్తున్నటువంటి ఒక తాబేలు, ఆ తాబేలు ద్వారా అక్కడ నివసిస్తున్నటువంటి ఇతర జీవులకి ఇంద్రద్యుమ్న మహారాజు వల్ల ఈ సరస్సు ఏర్పడింది అని తెలిసింది. ఇంద్రద్యుమ్న మహారాజుకు ఫలాపేక్ష రహితంగా చేసినటువంటి పని వల్ల ఆయనకి ఇంకా స్వర్గంలో నివసించేటటువంటి అవకాశం కలిగింది. సో మనం ఏ పని చేసినా, మనం ఏ కార్యం తలపెట్టినా దాని ఫలితం మీద ఆశించకుండా మనం పనిలోనే నిమగ్నమైతే వచ్చేటటువంటి ప్రారబ్ధం అనేది చాలా అందంగా ఉంటుందని మార్కండేయ మహర్షి ధర్మరాజుకు వివరించాడు. లోకా సమస్త సుఖినో భవంతు.